రాముడు ఎవరినైనా చంపేస్తానని అన్నాడా? బ్రహ్మా స్వయంభూశ్చతురాననోవా ఇంద్రో సురేంద్రో సురనాయకోవా రుద్రో త్రినేత్ర త్రిపురాంతకోవా త్రాతం నశక్త ఇది రామవధ్యం. మూడేసి మాటలు వేసి విశేషణాలు చెప్పారు. బ్రహ్మా స్వయంభూశ్చతురాననోవా, చతుర్ముఖ బ్రహ్మ కావచ్చు, స్వయంభూ కావచ్చు, నాలుగు ముఖాలున్నవాడు కావచ్చు, రాముడు చంపేస్తానంటే ఇక ఎదురెళ్ళాడు. ఇంద్రో సురేంద్రో సురనాయకోవా, ఇంద్రుడు కావచ్చు, సురేంద్రుడు కావచ్చు, లేకపోతే దేవతలకు నాయకుడు కావచ్చు, అడ్డు రాడు రాముడి విషయంలో. అలాగే రుద్రో త్రినేత్ర త్రిపురాంతకోవా, రేపు నాకు చెప్పలేదంటాడు, చెప్పడానికి వచ్చారు కదా మాట. రేపొద్దున్న రుద్రుడు, త్రిపురాంతకుడు, త్రయంబకుడు, పరమశివుడు అడ్డుపడతాడనుకుంటున్నావేమో, శివకేశవులు అభేదం. ఆ శివుడే రాముడిగా ఉన్నాడు, రాముడే శివుడిగా ఉన్నాడు, కాబట్టి శివుడు అడ్డుపడడు. త్రాతున్న శక్త ఇది రామవధ్యం. రాముడు చంపుతానన్న వాణ్ణి రక్షించడం ఈ లోకంలో.